అందరికీ మరణాత. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈ పూట ధ్యానం కొరకు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయను. ఆమె నీటిలో నుండి అతన్ని తీస్తుందని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. నీ దాసుడు నీ పక్షముగా ఉన్నాడు. ఆత్మ సంబంధమైన మర్మములు తిమిడి ఉన్న నిగూఢ సత్యాలను కొద్దిపాటి వివరాన్ని సవివరముగా మీరు మాకు అందించి మహిమనందుమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లల, ఆసక్తితో ఈ మా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న మీ అందరికీ మన ప్రభువును మన ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శుభనామములో నా ప్రత్యేకమైన మరణాత. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మిమ్మల్ని బట్టి దేవుని దాసునిగా నేను నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ పూట మన ధ్యానాంశము మోషే జీవితములో ఐదు విషయాలు. ఈ ఐదు విషయాల్లో రెండు విషయాలను బట్టి గత వర్తమానములలో మన వాక్యాన్ని నేర్చుకున్నాం. ఈరోజు మూడవ విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఏంటి ఆ విషయం అంటే దేవుని శిక్షణ. అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చూస్తే, మోషే ఐగుప్తీయుల సకల విద్యను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. చదివిన ప్యాసేజ్ని జాగ్రత్తగా మనం చూస్తే దేవుని శిక్షణ అనబడుతున్న ఈ పాఠములో లరా మరి ఈ శిక్షణ అనేది రెండు రకాలుగా మోషే జీవితంలో మనం చెప్పుకోవచ్చు. ఒకటి లోక సంబంధమైన శిక్షణ, రెండవది దైవ సంబంధమైన శిక్షణ. ఈ ప్యాసేజ్లో కనబడుతున్న ఈ శిక్షణ లోక సంబంధమైన శిక్షణ. ఏంటి ఆ శిక్షణ అంటే, మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించాడు, మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను అనే మాట ఇక్కడ రాయబడింది. ఈ ప్యాసేజ్లో మూడు విషయాలు వ్రాయబడ్డాయి. ఒకటి, ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించాడు. రెండు, మాటల యందును. మూడు, కార్యముల యందును ప్రవీణుడై ఉన్నాడు. ఇలా మరి మాటల యందును కార్యముల యందును ప్రావీణ్యుడై ఉండడానికి కారణం ఏంటంటే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించడమే కారణం. కనుక విద్య అనేది మనిషి జీవితంలో చాలా శ్రేష్టమైనది.
దేవదాసయ్య గారు అందుకని అన్నారు, బైబిల్ మిషన్ వారు విద్యావంతులు అని చెప్పారు. నేను మరలా చెబుతూ ఉన్నాను, లోక సంబంధమైన విద్య మహోన్నతుని విద్య. కనుక మోషే గారి జీవితంలో ఐదు విషయాల్లో మూడవ విషయాన్ని మనం చూస్తే దేవుని శిక్షణ. శిక్షణ అంటే చదువు. లోక సంబంధమైనటువంటి శిక్షణ, దేవుని దగ్గర శిక్షణ. ఈ రెండు శిక్షణలు మోషే జీవితంలో మనం చూస్తాం. లోక సంబంధమైన శిక్షణ లేదా చదువు మోషే గారు ఐగుప్తులో ఫరో ఇంట్లో ఉండి నేర్చుకున్నాడు. ఆయన నేర్పించింది ఎవరంటే ఫరో కుమార్తె. దేవుని దగ్గర శిక్షణ మోషే గారు ఎక్కడుండి నేర్చుకున్నారంటే దేవుని సన్నిధి నుండి నేర్చుకున్నారు. కనుక జ్ఞానం కావాలంటే మనిషికి విద్య అనేది చాలా అవసరం. అందుకే విద్య లేనివాడు వింత పశువు అనే మాట చదువుకునే రోజులు మనం చదివాం కదా. దేవదాసయ్య గారు జ్ఞానం రావాలి అంటే ఆయన ఒక మాట చెప్పారు. ఏంటంటే దైవ ధ్యానం వలన దైవ జ్ఞానం వచ్చును అన్నారు. అంటే లోకంలో కూర్చుంటే, లోకంలో ఉన్న బడిలోనికి వెళితే, లోకంలో ఉన్న బడిలో మాస్టారు ఇస్తున్న శిక్షణ తీసుకుంటే లోకంలో మనం ప్రయోజకులం కావచ్చు. లోక సంబంధమైన విద్యతో పాటు దైవ సంబంధమైన విద్య, మహోన్నతుని విద్య మనం నేర్చుకోవాలి. ఆ విద్య మోషే గారు నేర్చుకున్నారు. ఫరో ఇంట్లోనేమో లోక సంబంధ విద్య నేర్చుకుంటే, దేవుని ఇంట్లో మోషే గారు దైవ సంబంధమైన విద్య నేర్చుకున్నారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మనలో కూడా ఈ రెండు విద్యలు తప్పనిసరిగా ఉండాలి. ఉన్నాయా? చాలామంది లోక సంబంధమైన విద్యకి ఇచ్చిన ప్రిఫరెన్సు దైవ సంబంధమైన విద్యకి ఇవ్వరండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు. నేర్పాలి, శిక్షణ ఇవ్వాలి. బడిలో నుండి మన బిడ్డ ఇంటికి వచ్చిన వెంటనే హోంవర్క్ చేసావా, చేస్తున్నావా, చేస్తావా అని మనం తొందర పెడతాం. అప్పుడే వచ్చాడు వాడు. పొద్దుస్తమానం బళ్ళో చదువుకుని స్ట్రగుల్ అయిపోయి వచ్చిన బిడ్డను మరలా మనం ఏం చేస్తాం? హోంవర్క్ చేయి, చదువు, హడావుడి చేస్తాం. ఏనాడైనా మన జీవితంలో మన బిడ్డల ముందు బైబిల్ గ్రంథాన్ని ఉంచి రోజుకొక అధ్యాయాన్ని చదివించిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఉండవు. అబ్రహాం లింకన్ తల్లి అబ్రహాం లింకన్ బడికి వెళ్ళి వచ్చిన వెంటనే తన ముందు బైబిల్ గ్రంథాన్ని పెట్టి స్నానం చేయించిన తరువాత రోజుకొక అధ్యాయం చదివించేదటండి. అమెరికాకు ప్రెసిడెంట్ అయ్యాడు. మన పిల్లలు ఏమవుతారు, ఏమయ్యారు? లోక సంబంధమైన విద్య కోసం ప్రాకులాడతామే తప్ప దైవ సంబంధమైన విద్య కోసం ఎప్పుడైనా మనం ప్రాకులాడామా? పిహెచ్డి చదివిన వాడు కూడా బైబిల్ చదవరా బాబు అంటే మేమేమే అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక మోషే జీవితాన్ని బట్టి మనం ఎందుకు గొప్పగా చెప్పుకుంటామంటే, దేవుని శిక్షణ మోషే జీవితంలో ఉంది. అంటే దేవుడు మోషే గారిని సంధించారు, తన వాక్ ప్రవాహం ద్వారా బంధించారు. తన చిత్తాన్ని జరిగించడానికి దేవుడే మోషేను నాయకునికి ఏర్పాటు చేసుకుని ఐగుప్తునికి పంపించారు. ఐగుప్తునికి వెళ్ళే మోషే జీవితంలో ఇలా రెండు శిక్షణలు ఉన్నాయి. ఒకటి లోక సంబంధమైన శిక్షణ, రెండు దైవ సంబంధమైన శిక్షణ. లోక సంబంధమైన శిక్షణ ఏమో ఫరో ఇంట్లో ఫరో కుమార్తె నేర్పించింది. దైవ సంబంధమైన శిక్షణ దేవుని ఇంట్లో మోషే గారు దేవుని దగ్గర కూర్చుని నేర్చుకున్నారు. ఈ రెండు పనులు మనం చేయాలి. క్రొత్త నిబంధనలో మార్త ప్రభువారిని బేతనీ గ్రామానికి ఆహ్వానిస్తే వచ్చిన ప్రభు పాదముల దగ్గర కూర్చుని మరీ ఆయన బోధ వింటుంది. చూడండి, మహోన్నతుని విద్య మరియ నేర్చుకుంటుంది. లోక సంబంధమైన విద్య కోసం మనం ప్రాకులాడుతున్నాం, కానీ దైవ సంబంధం విద్య కోసం మనం ఏనాడైనా ప్రాకులాడామా? దైవ సంబంధమైన విద్య దేవుని శిక్షణ. ప్రభు శిక్షణకు మనం ఎప్పుడైనా లోబడ్డామా అనే విషయాన్ని ఒకంత మనం ఆలోచన చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. కనుక మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉన్నాడట మోషే. కారణం ఏంటంటే అతను చదువుకున్న చదువే కారణం. మామూలు చదువు చదవలే. బహుశా అప్పటి కాలంలో మోషే చదివినంత చదువు ఎవరు చదివి ఉండకపోవచ్చు. ఏం చదివాడు? ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నాడు. ఏంటవి? ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం, జీవశాస్త్రం, ఎన్ని శాస్త్రాలు ఉన్నాయో. ఎవరన్నా ఇప్పటి కాలంలో చదువంతా నాది అయిపోయింది అని వాళ్ళు చెప్పడానికి ఏమంటారంటే పిహెచ్డి చేసామంటారు. నా ఉద్దేశంలో అప్పటి కాలంలో ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నాడంటే మోషే గారు పిహెచ్డి చేశారు అని మనం నమ్మి తీరాలి. ఐగుప్తులో చాలా వాల్యుబుల్ స్టడీస్ ఉన్నాయి.
ఆ స్టడీ అంతా కూడా కంప్లీట్ చేసి ముగించాడు. ఇక్కడ ఒక మర్మం చెప్పాలి. ఐగుప్తు సకల విద్యలు లోక సంబంధమైనటువంటి శిక్షణ అయితే, చదువు అయితే, ఈ చదువు అవసరమా అంటే అవసరమే. యాకోబు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచాడట. కనుక మనుషులతో పోరాటం చేయాలి, దేవునితో పోరాటం చేయాలి. రాబోయే దినాల్లో మోషే దేవుని చిత్తాన్ని మోషే జరిగించాలి అంటే సాదాసీదా విషయం కాదు కదా. కనుక ఐగుప్తు సకల విద్యలు పినప్రాయములో ఫరో కుమార్తె మోషే గారికి ఎందుకు నేర్పించింది? ఎందుకు మోషే నేర్చుకున్నారు? దేవుని చిత్తం మోషే జరిగించాలి, అందుకే దేవుని ప్రణాళిక అది. భౌతికంగా ఫరో కుమార్తె ఐగుప్తు సకల విద్యలు నేర్పించింది అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. కానీ అంతరంగంగా ఫరో కుమార్తెలో ఉండి దేవుడే మోషే గారికి ఐగుప్తు సకల విద్యలు నేర్పించారని మనం నమ్మి తీరాలి. ఇలా ఈ విద్యలు ఉండకపోతే వచ్చే ఇబ్బందులను పరిష్కారం చేయలేడు మోషే. నలభై సంవత్సరాల అరణ్యంలో ఇశ్రాయేలు నడిపించాలి. కనుక మోషే జీవితాన్ని మనం ప్రత్యేకంగా పరిశీలన చేస్తే గొప్ప విద్యావేత్త మోషే, ఐగుప్తు సకల విద్యను అభ్యసించాడు మోషే. మోషే కాలంలోనే పిరమిడ్స్ కూడా నిర్మించడం జరిగింది. కనుక మోషే ఐగుప్తు జ్ఞానం అభ్యసించి బలాఢ్యుడైనటువంటి రాజు మరియు గొప్ప వక్తని మనం చెప్పుకోవాలి. బలాఢ్యుడైన రాజు వక్త అవ్వాలనే ఫరో కుమార్తె వ్యయ ప్రయాసలు కోర్చి మోషే గారిని బాగా చదివించింది, ఐగుప్తు సకల విద్యలు నేర్పించింది. కానీ అవి ఫరో కుమార్తెకు ఉపయోగపడలే, అవి దేవునికి ఉపయోగపడ్డాయి. కనుక మోషే ఐగుప్తు జ్ఞానం అభ్యసించి బలాఢ్యుడైన రాజు మరియు గొప్ప వక్త అయినాడు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పాలి. దేవుడు తగిన సమయం వచ్చినప్పుడు పొదలో ఉండి మోషేతో మాట్లాడి, నువ్వు ఐగుప్తునికి వెళ్ళవయ్యని మోషేతో దేవుడు చెబితే అంటాడు, నేను నత్తి వాణ్ణి అన్నాడు. ఇలా మరి మాటకారిని కాదు, నాకు తెలివితేటలు లేవు అని దేవునితోనే అబద్ధం చెప్పాడు. ఇక్కడేమో మోషే ఐగుప్తుల సకల విద్యలు నేర్చుకున్నాడు, మాటల ఎందుకు కార్యములందు ప్రావీణుడై ఉన్నాడని బైబిల్ గ్రంథంలో రాసుంటే, పిల్లరా నేను నత్తివాణ్ణి, ఐగుప్తునికి నేను వెళ్ళలేనని దేవునితోనే సాకులు చెబుతున్న మోషే కనపడతాడు. ఆ మాటలు కూడా బైబిల్లోనే ఉన్నాయి. కనుక ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నాడు, మాటల ఎందును కార్యములందు ప్రావీణ్యత ఉన్నవాడు. నేను నత్తోణ్ణి, మాటకారిని కాదు, నేను వెళ్ళనని ఎందుకు చెప్పాడు అంటే, ఇలా తప్పించుకోవడానికి మోషే ఆ మాట వాడాడు. ఎందుకంటే ఇలా మరి దేవుని పని చేయడం అంటే మామూలు విషయం కాదు.
మనం కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారం మాట చెప్పిన వెంటనే ఆయన పని చేయడానికి వచ్చేసామంటే రాము. మనం కూడా చాలా టైం తీసుకుంటాం. దేవుని పని అంటే సాదా సీదా విషయం కాదు. దేవుని పని చేయడానికి పూనుకున్న తర్వాత ఖచ్చితంగా చేయాలి. పని పుచ్చుకోకుండా ఉండాలి, పుచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా చేయాలి. అందుకే దేవదాసయ్య గారు ఒక మాట అన్నారు, బైబిల్ మిషన్లోనికి రాకుండా ఉండాలి, వచ్చిన తర్వాత చచ్చేదాకా ఖచ్చితంగా ఉండాలి. ఆకాశం మగ్గైన భూమి బుగ్గైన బైబిల్ మిషన్ విడిచిపెట్టొద్దు. బైబిల్ మిషన్ విడిచిపెడితే మీ గతి ఏమవుతుందో నాకే తెలియదు అన్నారు. ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నాడు, మాటల ఎందును కార్యముల ఎందును ప్రావీణుడై ఉన్నాడు, మంచి ఎక్స్పర్ట్ అనమాట. అయినా కానీ మోషే నువ్వు ఐగుప్తునకు వెళ్ళవయ్యని దేవుడు చెబుతుంటే నేను నత్తివాణ్ణి, నేను వెళ్ళను అని మాట్లాడుతున్న వయను బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఎందుకు ఈ మాటలు మాట్లాడాడంటే తప్పించుకోవడానికి మోషే ప్రయత్నం చేశాడు. పిల్లరా, మరి అలా అని దేవుడు మోషేను వదిలేశాడంటే వదలలే. మోషే సాకులు విన్నాడు, సాకులు ప్రక్కన పెట్టి మోషే అని చెప్పి నోటిని నోట్లో ఉన్న నాలుకని చేసింది నేనే కనుక వెళ్ళు అని గద్దించగానే మోషే సిద్ధపడి వెళ్ళిపోయాడు. మోషేతో పాటు తన అన్నైన అహరోను కూడా జతిచ్చి దేవుడు మోషేతో పంపించినట్టు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ప్రారంభంలో కాస్తంత సాకులు చెప్పిన మోషే దేవుని చిత్తానికి లోబడ్డాడు. అందుకే మనం ఏమనాలంటే మహోన్నతుని విద్య లేదా దేవుని శిక్షణ మోషేలో ఉంది. తల్లి గర్భములో పిండముగా రూపించబడక క్రితమే మోషే దేవుని చిత్తములో ఉన్నాడు. అమ్రాము యోకెబెదులు గర్భములో నుంచి మోషే ఈ లోకానికి వచ్చాడు. ఇశ్రాయేలుల కన్నీళ్ళ నుంచి తీయబడిన వాడు మోషే కనుక ఇశ్రాయేలీయుల విడుదల కొరకు మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కనుక దేవుని చిత్తం జరిగించడం మోషే వశములో ఉన్నది కనుక ముందు కాస్తంత సాకులు చెప్పిన వెంటనే తన తప్పిదాన్ని మోషే తెలుసుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుని కర్ర చేత పట్టుకుని ఐగుప్తునకు వెళ్ళినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. పిల్లరా, ఇక్కడ దేవుని శిక్షణ, లోక సంబంధమైన శిక్షణ. లోక సంబంధమైన శిక్షణ మోషే జీవితంలో పైకి కనపడుతుంది. ఆ మాట అందుకే ఇక్కడ రాయబడింది. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మోషే ఐగుప్తుల సకల విద్యలు నేర్చుకున్నాడు, మాటల ఎందును కార్యముల ఎందును ప్రావీణ్యుడై ఉన్నాడు. అంటే లోక సంబంధమైన విద్య బయటకు కనపడుతుంది, మోషే లోపల దైవ సంబంధమైన విద్య ఉంది. దాన్నే మహోన్నతుని విద్య అన్నారు. అదే దేవుని శిక్షణ.
కనుక లోకంలో ఉన్న పాఠశాలకు పంపించి ఫరో కుమార్తె విద్యలు నేర్పించవచ్చు. కానీ దేవుడు అంతరంగంగా మోషే గారికి తన విద్యను అభ్యసింపజేశాడు. దేవుని శిక్షణలో మోషే ఉన్నాడు. అందుకే ప్రారంభంలో ఐగుప్తునికి వెళ్ళను, నేను నత్తుండని చెప్పిన, పిల్లరా సాకులు చెప్పిన దేవుడు గద్దించగా మారు మాట పలకకుండా ఐగుప్తునకు ప్రయాణమై వెళ్ళిపోయాడు. కనుక మోషేను దేవుడు అందుకే ఎంతగా హెచ్చించాడంటే మోషే జీవితంలో కీర్తనలు కూడా రాశాడు. ఆయన రాసిన కీర్తనలు పిల్లరా మరి ఎక్కడ కూడా ఉన్నాయి అంటే పరలోకంలో కూడా ఉన్నాయట. చూడండి, దేవుడి మోషే గారిని ఎంత హెచ్చించారు అనే విషయం మనకు చూస్తే ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చూస్తే, వారు ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. ప్రభువా నీవు మాత్రము పవిత్రుడువు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేస్తారని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచుండిరి. పరలోకములో పరిశుద్ధుల సమూహం ఎవరి కీర్తన పాడుతున్నారంటే మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తన పాడుతున్నారట. ఇలా ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే మోషే దేవుని శిక్షణలో ఉన్నాడు, దేవుని మాటకు లోబడ్డాడు, దేవుడు చెప్పిన పని జరిగించడానికి పూనుకొని ఐగుప్తునికి వెళ్ళాడు. అందుకే తన దైనందిన జీవితంలో ఇశ్రాయేలుల ప్రయాణంలో ఆయన కీర్తనలు కూడా రాశారు. ఆ కీర్తనలు పరలోకంలో ఉన్నటువంటి పరిశుద్ధులు పిల్లరా పాడుచు ఉన్నారట. అందుకే మోషే కీర్తనయు గొర్రె పిల్ల కీర్తనయు. రేపు మనం కూడా ప్రభు పిలుపందుకుంటే ఆయన దగ్గర ఉంటే ఎవరి కీర్తన పాడాలి? మోషే కీర్తన పాడాలి, గొర్రె పిల్ల కీర్తన పాడాలి. అంటే దేవుడు మోషే మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా దేవుని చిత్తాన్ని జరిగించడానికి మోషే దేవుని శిక్షణకు లోబడి ఐగుప్తునికి వెళ్ళి దేవుడు తన ఉద్దేశాన్ని మరి వ్యక్తపరిచిన కారణాన్ని బట్టి మోషే ఆ ఉద్దేశాన్ని నెరవేర్చాడు. అందును బట్టి మోషే గారిని దేవుడు ఎంతగా హెచ్చించారు అనే విషయం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడాలి. కనుక ఇలా రా కొన్ని విషయాలు నేను చెప్పి నేను ముగిస్తాను. చూస్తే అది ఇక్కడ దేవుని దగ్గర శిక్షణ పొంది దేవుని దగ్గర తీసుకున్న డిగ్రీలు మోషే గారు ఒకటి సహనం, రెండు సాత్వికము. కనుక మనం కూడా మన దైనందిన భక్తి జీవితంలో దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర మనం కూడా డిగ్రీలు తీసుకోవాలి. కనుక డిగ్రీలు తీసుకున్నాడు మోషే అంటే దేవుని శిక్షణలో ఉన్నాడు, దేవుని మాటకు లోబడ్డాడు, ఐగుప్తునికి వెళ్ళాడు, ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి కానానుకు బయలుదేరదీశాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానములు వచ్చినా వాటన్నిటిని కూడా తట్టుకున్నాడు. అందుకని దేవుడు పిల్లరా మోషే గారికి ఇస్తున్న డిగ్రీలు, చదువు పూర్తవగానే డిగ్రీ వస్తుంది, సర్టిఫికేట్. చాలా సర్టిఫికేట్స్ మనకు కూడా ఉండొచ్చు, కానీ దేవుని శిక్షణలో మోషే పెరిగాడు, దేవుని చిత్తాన్ని మోషే జరిగించాడు. అందును బట్టి దేవుడు మోషే గారికి ఇస్తున్న డిగ్రీలు రెండే రెండు, ఒకటే సహనము, రెండవది సాత్వికం. ఎందుకంటే ఐగుప్తు శిక్షణ మోషేను ఒక మనిషిని చంపేలా చేసింది. ఫరో కుమార్తె ప్రయాసపడి ఐగుప్తు సకల విద్య నేర్పించింది, మాటల ఎందును కార్యములందు ప్రావీణుడై ఉన్నాడు, మంచిదే. కానీ ఐగుప్తు శిక్షణ మోషేను ఒక మనిషిని చంపేలా చేసేసింది. దేవుని దగ్గర శిక్షణ ఇశ్రాయేలును రక్షించేలా చేసింది. ఏ శిక్షణ గొప్పదో మీకు అర్థం అవ్వాలి. కనుక లోకానుసారమైనటువంటి జీవితం, లోకానుసారమైనటువంటి చదువుల వల్ల మేము సుఖాన్ని అనుభవిస్తున్నామని మీరు అనుకోవచ్చేమో. లోకానుసారమైన చదువు, లోకానుసారమైనటువంటి డిగ్రీలు ఎన్నో ఉన్నా దేవుని శిక్షణలో లేకపోతే, దేవుని శిక్షణలో మనం ఉండాలి అంటే దేవుని సన్నిధిలో ఉండాలి. పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి. రక్షణ అనుభవంలోనికి వచ్చినటువంటి మనం ఖచ్చితమైన భక్తి చేయాలి. భక్తిని బట్టే మోషే గారికి దేవుడు డిగ్రీలు ఇచ్చాడు. కనుక ఐగుప్తు శిక్షణ మోషేను ఒక మనిషిని చంపేలా చేసింది. మరి హెబ్రీయుడు ఐగుప్తుడు కొట్టుకుంటున్నప్పుడు ఐగుప్తుని చంపేసి మోషే గోతులో పెట్టేశాడు. అందుకే ఐగుప్తు శిక్షణ మోషేను ఒక మనిషిని చంపేలా చేసింది. దేవుని దగ్గర శిక్షణ ఇశ్రాయేలును రక్షించేలా చేసింది. మనకి ఎంత మంచిగా ఉన్న ఈ మాటలు చూడండి. మనకి యేసు ప్రభువారు మనం రక్షించడానికి లోకానికి వచ్చారు. మోషే ఇశ్రాయేలుకు రక్షకుడైతే యేసు ప్రభువారు మనకు రక్షకుడై ఉన్నారు. కనుక రక్షకుడైనటువంటి యేసు వైపు చూస్తూ యేసయ్య శిక్షణకు మనం లోబడి యేసయ్య మాట ప్రకారం మనం జీవిస్తే దేవుడు మనల్ని కూడా రక్షించి ఆయన రాజ్యానికి తీసుకువెళ్తాడు. కనుక మోషే జీవితంలో ఐదు విషయాల్లో మూడో విషయం దేవుని శిక్షణ. ఐగుప్తు శిక్షణ మోషేను ఒక మనిషిని చంపేలా చేసింది. దేవుని శిక్షణ ఇశ్రాయేలు రక్షించేలా చేసింది. కనుక దేవుని శిక్షణలో నువ్వు ఉంటే నీవు నీ కుటుంబం రక్షించబడతారు. రాకడొచ్చినప్పుడు ఎగిరి మేఘం ఎక్కుతారు. అటు ధన్యత దేవుడు మనకును మన కుటుంబాలకు మెండుగా దయచేయును గాక. ఆమెన్. అందరికీ మరణాత.